హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనం ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి ఈ వీడియోలో వివరంగా అందిస్తాను. ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఈరోజు మార్నింగ్ సమయంలో అప్డేట్ ఇచ్చిన ప్రకారం మనకి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని భాగాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. మరి కొన్ని భాగాల్లో ఎండ తీవ్రత అనేది ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో నమోదవడం జరిగింది. కానీ మధ్యాహ్నం సమయం నుంచి వర్షాలు అనేవి ప్రకాశం జిల్లా, అలాగే రాయలసీమ, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. ప్రస్తుత సమయంలో మధ్యాంధ్ర జిల్లాలో మనకి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతుంది. కానీ అక్కడక్కడ మాత్రమే కొద్దిపాటి మేఘాలు అనేవి విస్తరించి అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. కానీ మనకి మధ్యాంధ్ర జిల్లాలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎప్పుడు నమోదవుతాయి అన్న దాని గురించి ఈ వీడియోలో వివరంగా అందిస్తాను. ప్రస్తుత సమయంలో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా చూద్దాం. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి ప్రకాశం జిల్లాలో భారీ మేఘాలను విస్తరించి ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. విశాఖపట్నం, విజయనగరం జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవుతున్నాయి. భారీ ఎండలు ఉన్నప్పటికీ కూడా మనకి మధ్యాహ్నం సమయం నుంచి ప్రకాశం జిల్లా, అలాగే రాయలసీమ, హైదరాబాద్, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వాతావరణం అనేది మారింది. ప్రస్తుత సమయంలో మనకి వర్షాలు వచ్చేసి గిద్దలూరు, శ్రీశైలం, కడప, వేములపాడు, నెల్లూరు, వెదుల చెరువు, గిద్దలూరు, మార్కాపురం, వెనిగండ్ల ఈ పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదవుతున్నాయి. ప్రొద్దుటూరు, కదిరి, వింజమూరు, కందుకూరు, ఉదయగిరి, దర్శి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. వికారాబాద్, తాండూరు, సదాశివపేట ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదవుతున్నాయి. మరోపక్క మాచర్ల, ఎర్రగడ్డపాలెం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ప్రస్తుత సమయంలో మనకి ఈ పరిసర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. మరోపక్క ఉత్తరాంధ్ర జిల్లా నుండి విజయనగరం, గజపతి నగరం, చింతలవలస, సాలూరు, చోడవరం, చింతపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదవుతున్నాయి. ప్రస్తుత సమయంలో మనకి ప్రకాశం జిల్లాలో వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. మరియు ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. తెలంగాణలో నమోదవుతున్న ఈ వర్షాలు అనేవి ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయానికి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, యాదాద్రి భువనగిరి, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, అలాగే వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి ఈరోజు రాత్రి లేదా అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయంలో కూడా రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది.
రాయలసీమ అలాగే ప్రకాశం జిల్లా అలాగే హైదరాబాద్ అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు అనేవి మరో నాలుగు రోజుల పాటు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి రాత్రి, అర్ధరాత్రి అలాగే తెల్లవారుజామున సమయంలో వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదే అవకాశం అయితే మరో నాలుగు రోజుల పాటు వాతావరణం అనేది కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, విజయవాడ, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదవుతాయి. భారీ వర్షాలు అనేవి ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఈ సమయంలో మనకి వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదవుతాయి. కానీ మనకి ఈ ఆగస్టు ఇరవై నుంచి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. వివరంగా వీడియోలో అందిస్తాను. రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే మనకి మధ్యాంధ్ర జిల్లాలో యథావిధిగా ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతుంది. మనకి రాయలసీమ జిల్లాలో అలాగే ప్రకాశం జిల్లా, హైదరాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి ఈ విధంగానే మనకి వర్షాలు అనేవి మరో నాలుగు రోజుల పాటు వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలంగా నమోదవుతున్నాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అంటే రానున్న రోజుల్లో మనకి రాయలసీమ అలాగే ప్రకాశం అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టి మనకి మధ్యాంధ్ర జిల్లా అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు అనేవి అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆగస్టు ఇరవై తారీఖు నుంచి మనకి మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు అనేవి మెల్లమెల్లగా పెరుగుతాయి. ఈ వర్షాలు అనేవి మరో వారం రోజుల పాటు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆగస్టు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీల వరకు మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లా వంటి కృష్ణా, గుంటూరు, విజయవాడ, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి ఇంకా క్లారిటీగా రేపటి వీడియోలో క్లారిటీ అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. అలాగే తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి రానున్న రోజుల్లో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు అనేవి మనకి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ఆగస్టు ఇరవై తారీఖు నుంచి వర్షాలు అనేవి మెల్లమెల్లగా పెరిగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ప్రస్తుతం రాయలసీమ అలాగే ప్రకాశం అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి పరిమితమయ్యాయి. మధ్యాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి రానున్న రోజుల్లో మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు అనేవి జోరు అనేది పెరిగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా మనకి ముందుగా యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి అన్న దాని గురించి ప్రతిరోజు యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం ముందుగా సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అందిస్తాను. రానున్న రోజుల్లో మనకి అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు తుఫాన్లు దాని దిశను ఎక్కడ మార్చుకుని ఎక్కడ తీరం దాటుతుందో అన్న దాని గురించి కూడా క్లారిటీ అనే క్లారిటీతో మనం రానున్న రోజుల్లో వీడియోలు అనేది తప్పకుండా అందజేస్తాను. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు లభిస్తుంది. అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి మీకు కూడా క్లారిటీ అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.